Coolie cinema కూల్గా ఉందా, కూలి పోయిందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. డైరెక్టర్ ఈ సినిమాలో చాలా చాలా అద్భుతమైన rajinikanthని చూపించాడు. కానీ ఒక కాస్ట్లీ మిస్టేక్ చేశాడు. ఆ ఒక్క కాస్ట్లీ మిస్టేక్ వల్ల coolie అది సంపాదించే డబ్బులో ఇంకో వంద కోట్లు నూట యాభై కోట్లు తక్కువ సంపాదిస్తుంది. ఆ ఒక్క మిస్టేక్ గనక చేయకపోయి ఉంటే coolie రేంజ్ ఇంకా పెరిగిపోయేది. ఏంటా భారీ మిస్టేక్, అది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. review గురించి మనం మాట్లాడుకోబోయే ముందు ఒక విషయం చెప్తున్నాను. ఇందులో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి. ఒక్క ట్విస్ట్ కూడా నేను రివీల్ చేయను, అది మాత్రం ముందే చెప్తున్నాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోకు ముందుగా ఒక లైక్ కొట్టి ఆ తర్వాత వీడియో చూడండి. మీ లైక్స్ మాకు చాలా చాలా ముఖ్యం. అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా, సంస్కారవంతమైన భాషలో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వద్దాం. coolie సినిమా మొత్తం rajinikanth విశ్వరూపం కనిపించింది, అందులో మరో డౌటే లేదు. ఇక నాగార్జున గారిని ఈ సినిమాలో పెట్టారు కదా, ఆయన ఒక స్టైలిష్ విలన్ తరహా పాత్ర. నాగార్జున గారు నెక్స్ట్ విలన్ గా కూడా చాలా అద్భుతంగా చేయగలరు అని చెప్పి ఈ సినిమాతో మనకు అర్థమైంది. యానిమల్ సినిమాలో బాబీ డియోల్ పాత్ర మీరు చూసే ఉంటారు. ఒకప్పుడు హీరోగా బాగా యాక్ట్ చేసినటువంటి బాబీ డియోల్ మధ్యలో హిట్స్ లేక చాలా రోజులు ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఆ తర్వాత యానిమల్ సినిమాలో విలన్గా ప్రవేశించి దుమ్ము దులిపి ఉతికారేశాడు విలన్గా. కాకపోతే నాగార్జున గారి విషయం వచ్చేసరికి నాగార్జున గారు కంటిన్యూస్గా హీరోగా చేస్తూనే ఉన్నారు. సరే, భారీగా వందల కోట్ల సినిమాలు పడకపోవచ్చు కానీ ఆయన రేంజ్కు తగినటువంటి సినిమాలు ఆయన చేస్తూనే ఉన్నారు. సోగ్గాడే చిన్ని నాయన ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందులో ఫ్లాప్స్ ఉన్నాయి, హిట్స్ ఉన్నాయి, what ever it is హీరోగా చేస్తూ వస్తున్నారు. ఇందులో విలన్గా చేసి మెప్పించేసరికి చాలామంది దర్శకులకు అరే నాగార్జునను ఈ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు కదా అన్న ఆలోచన డెఫినెట్గా వస్తుంది సినిమా చూస్తే. ఇందులో సైమన్ పాత్రలో నాగార్జున గారు నటించడం కాదు, ఫుల్ జీవించేశారు, అందులో డౌట్ లేదు. ఇక rajinikanth గారి పాత్ర గురించి ఎంత చెప్పాలన్నా తక్కువే. rajinikanth పాత్రను చిత్రీకరించుకున్నటువంటి తీరు, అలాగే కొంచెం సేపు అండి నైన్టీన్ ఎయిటీస్లో కనిపించే rajinikanth, ఆ వింటేజ్ rajinikanth గెటప్లో ఇందులో కూడా మనకు కనిపిస్తాడు కూడా అని చెప్పి ఎందుకన్నానంటే, ఇంతకుముందు మనం జైలర్ సినిమా చూసాం. జైలర్ సినిమాలో మధ్యలో కాసేపు rajinikanth తీహార్ జైల్లో పనిచేసినప్పుడు ఎలా ఉంటాడు అని చెప్పి నైన్టీన్ ఎయిటీస్ ఒక లుక్ తీసుకొస్తాడు. నైన్టీన్ ఎయిటీస్ స్వాగ్ ఎలాగైతే ఉంటుందో rajinikanthది అది తీసుకొస్తాడు డైరెక్టర్. అది ఫుల్గా విజిల్స్ కేకలు పెట్టించింది థియేటర్స్లో. సేమ్ అలాగే ఇందులో కూడా నైన్టీన్ ఎయిటీస్ వింటేజ్ గెటప్ ఒకటి ఇచ్చాడు rajinikanthకి కాసేపు. అది చాలా అద్భుతంగా ఉంది, టైమ్లీగా ఉంది. కాకపోతే అండి ఈ డైరెక్టర్ విషయం వచ్చేసరికి నాకు ఓవరాల్గా అనిపించింది ఏంటంటే ఓవర్ హైప్ క్రియేట్ చేయబడినటువంటి డైరెక్టర్ అని చెప్పి నాకు అనిపించింది. లోకేష్ కనకరాజ్ ఖైదీ సినిమా ఎంత అద్భుతంగా తీశాడో, ఒక రాత్రంతా జరిగేటటువంటి ఆ సీన్స్ కానీ అవన్నీ మనకు బాగా గుర్తున్నాయి.
ఆ తర్వాత కమల్ హాసన్ గారితో తీసినటువంటి విక్రమ్ సినిమా, అది ఏ రేంజ్లో హైలైట్ అయిందో మనం చూసాం. కానీ ఇక్కడ అతను చేసినటువంటి అతిపెద్ద మిస్టేక్, సెకండ్ హాఫ్లో కథను విజువల్గా చూపించకుండా ఫ్లాష్ బ్యాక్ని నేరేట్ చేసి వదిలేస్తాడు. ఆ దెబ్బతో ఆడియన్స్ అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం చేశాడు రా నాయన అని చెప్పి అనిపించింది. అదొకటి మాత్రం. దాని గురించి ఇంకా కొంచెం విడిగా మనం మాట్లాడుకుందాం. rajinikanth గారి విషయంలో నాకు ఈ మధ్య కాలంలో నచ్చుతున్నది, ఈ సినిమాలో కూడా నచ్చింది ఏంటంటే తన వయసుకు తగ్గ పాత్ర వేశాడండి. అంతే తప్ప శృతి హాసన్తో డ్యాన్స్ చేస్తాను, శృతి హాసన్ ఉంది సినిమాలో, శృతి హాసన్ బుగ్గగిల్లుతాను, నడుము మీద చేయేసి డ్యాన్స్ చేస్తాను, కుళ్ళు జోకులేస్తాను రొమాన్స్ చేస్తూ అన్న పిచ్చివేష లేకుండా స్ట్రైట్గా తన ఏజ్ ఏంటో తన ఏజ్ తాను ప్లే చేశాడు rajinikanth. ఈ మధ్య కాలంలో rajinikanth సినిమాలు చూస్తే వేటగాడు కానీ జైలర్ కానీ వరుసగా మీరు చూడండి, తన ఏజ్ తాను ప్లే చేస్తూ ఉన్నాడు. అక్కడే rajinikanth ప్లస్ మార్క్స్ మూటగట్టుకుంటూ ఉన్నాడు మిగతా చాలామంది హీరోలతో పోలిస్తే. ఇంకా నీకు అరవై ఏళ్ళు వచ్చినా, అరవై ఐదేళ్ళు వచ్చినా, డెబ్బై ఏళ్ళు వచ్చినా ఇరవై ఏళ్ల హీరోయిన్ని పక్కన పెట్టుకొని అసహ్యకరమైన స్టెప్స్ వేస్తూ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసే హీరోలు చాలామంది ఉన్నారు. అలాంటి చాలామంది rajinikanth గారి పాత్ర, ఆయన ఎంచుకునే విధానము అవన్నీ చూసి చాలా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పాయింట్ ఇందులో కూడా శృతి హాసన్ దాదాపు rajinikanth గారికి కూతురి వయస్సు ఉన్నటువంటి పాత్ర లాగానే ప్రొజెక్ట్ చేస్తారు అన్నట్టు. కథ వన్ లైన్లో చెప్పుకుంటే రాజశేఖర్ అనే పాత్ర ఎవరు, సత్యరాజ్ చేశాడు. తెలుసు కదా సత్యరాజు, బాహుబలి సినిమా కట్టప్ప. ఆ సత్యరాజు పాత్ర rajinikanth గారి పాత్ర, వీళ్ళిద్దరూ స్నేహితులు. అయితే ఆ సత్యరాజ్ పాత్ర జంతువుల యొక్క శవాలను లేదా కళేబరాలను చాలా స్పీడ్గా బూడిదలాగా మార్చగలిగే ఒక మిషన్ని తయారు చేస్తాడు, అంటే ఒక యంత్రం. సో దాన్ని క్రిమినల్ ఉపయోగించుకోవాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక క్రిమినల్స్ ఎందుకు ఉపయోగిస్తారో అలాంటి యంత్రాలు అనేది మీకు చాలా ఈజీగా అర్థమైపోవాలి, చాలా ఈజీగా మీరు గెస్ చేయొచ్చు. ఆ పాత్ర సైమన్ పాత్ర, నాగార్జున గారు క్రిమినల్ అనమాట. అతనికి ఆ మిషన్ కావాలి. ఈ సైమన్ దగ్గర దయాళ్ అని చెప్పి ఇంకొకడు పనిచేస్తూ ఉంటాడు. షౌబిన్ సాహిర్ వేశాడు ఆ పాత్ర. అయితే సత్యరాజ్ పాత్రకు rajinikanth గారి పాత్రకు ఒక పెద్ద గ్యాప్ వస్తుంది. ఎందుకు అంత పెద్ద గ్యాప్ వచ్చింది? అది కమ్యూనికేషన్ గ్యాపా లేకపోతే ఇంకేంటి సమస్య, అసలు ఏమైంది అన్నది ఇందులో ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కోసం దాచిపెట్టుకున్నాడు సెకండ్ హాఫ్లో చూపించడం కోసం. సత్యరాజు పాత్ర మరణిస్తుంది. ఆ విషయం తెలుసుకొని rajinikanth శవయాత్ర కోసం అక్కడికి వస్తాడు. వచ్చి అందులో పాల్గొంటాడు, అయ్యో అని చెప్పి బాధపడతాడు. బట్ ఆ సత్యరాజు కూతురి పాత్ర శృతి హాసన్, ఆమె rajinikanthను పిచ్చ తిట్లు తిట్టి నడు ఇక్కడి నుంచి అని చెప్పి తిడుతుంది. ఎందుకలా తిట్టింది ఆమె rajinikanthను? ఎందుకు rajinikanthకు సత్యరాజు పాత్రకు ఎందుకు గ్యాప్ వచ్చింది, రీజన్స్ ఏంటి? అలాగే ఆ సత్యరాజు పాత్ర కీలకమైన పాత్రను ఎవరు చంపారు? ఇట్లా ప్రశ్నల మీద ప్రశ్నలు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, వీటన్నింటితో కథ సాగుతూ వెళ్తుంది. లైటింగ్, ఆ కలర్ కాంబినేషన్స్ అండి, మనకు తెలుసు లోకేష్ కనకరాజు క్రితం సినిమాలలో ఎలా తీశాడు, ఒక డార్క్ లుక్ తీసుకొని వస్తాడు సినిమాకి. సో సేమ్ అలాంటి లుకే ఇందులో కూడా తీసుకొని వచ్చాడు. ఎందుకంటే చూపిస్తున్నది కూడా చీకటి సామ్రాజ్యాలు ఇలాంటివి చూపిస్తుంటాడు కదా. అయితే ఈ సినిమాలో మనకు రిలీఫ్ ఒకటి ఏంటంటే, ఇంతకుముందు సినిమాలన్నింటిలో కూడా ఈ డైరెక్టర్ మాదక ద్రవ్యాలకు సంబంధించిన మాఫియాలు, మాదక ద్రవ్యాలకు సంబంధించిన సీన్స్, మాదక ద్రవ్యాల కంటైనర్ మిస్ అవ్వడము విక్రమ్ సినిమాలో అదే చూపిస్తూ ఉంటాడు. బట్ ఇందులో మాదక ద్రవ్యాలు అనేది పక్కన పెట్టి ఇందులో వేరే వేరే విషయాలు పట్టుకొని వచ్చాడు. అక్కడ మనకు ఒక ఫ్రెష్నెస్ అనేది తెలుస్తుంది. అయితే ఇందులో rajinikanth గారి పాత్ర ఓవరాల్గా చూస్తే ఒక రివెంజ్ డ్రామా కోసం వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మనకు విక్రమ్ సినిమా కానీ ఖైతీ సినిమా కానీ స్ట్రైట్ రివెంజ్ డ్రామా లాగా మనకు కనిపించదు. అంటే ఈ డైరెక్టర్ యొక్క పాత సినిమాలు. బట్ ఇందులో మనకు రివెంజ్ డ్రామా కోసం వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఈవెన్ rajinikanth గారి క్రితం రెండు సినిమాలు వేటగాడు కానీ జైలర్ కానీ రివెంజ్ డ్రామా లేదు అక్కడ. జైలర్ రివెంజ్ డ్రామా లాగా కనిపిస్తున్నప్పటికీ ఒక అద్భుతమైన ట్విస్ట్ ఇస్తాడు జైలర్లో. తన కొడుకును చంపడానికి ప్రతీకారం తీర్చుకోవడానికి బయలుదేరిన rajinikanth తన కొడుకు చావలేదని చెప్పి తెలుసుకొని తన కొడుకునే చంపేటటువంటి భారీ ట్విస్ట్ ఇస్తాడు జైలర్లో. బట్ ఇది మాత్రం మనకు పై లెవెల్లో చూస్తే రివెంజ్ డ్రామా లాగానే అర్థం అవుతుంది. ఫ్రెండ్షిప్ ఉంటుంది, రివెంజ్ డ్రామా ఉంటుంది, అరే ఇది నా రెస్పాన్సిబిలిటీ కదా, నేను చేయాలి కదా ఇది అన్న ఆ బరువు బాధ్యతలు మీదేసుకోవడం rajinikanth. ఇట్లా rajinikanth పాత్ర ముందుకు సాగుతుంది. స్టోరీ ట్విస్టులు ఎక్కువగా ఉండడం వల్ల చాలా భారీ స్టోరీ లాగా మనకు కనిపిస్తుంది. అలాగే మనకు హాలీవుడ్ ఫ్రాంచైజీ ఉందండి, Expendables one two three four వస్తూనే ఉన్నాయి సినిమాలు ఎక్స్పెండబుల్స్. అందులో హాలీవుడ్లో మెయిన్గా ఒక హీరో నటిస్తూ ఉంటే ఆ సినిమాలో వేరే వేరే హాలీవుడ్ హీరోలు మధ్యలో అలా ఒక స్పార్క్ లాగా మెరిసి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఒక టైప్ ఆఫ్ టెక్నిక్. దాన్ని మన తెలుగు సినిమాలలోనూ ఈ మధ్య హిందీ సినిమాలలోనూ తెగ ఉపయోగిస్తూ ఉన్నారు. ఆ మధ్య షారుఖ్ ఖాన్కి సంబంధించిన ఒక సినిమాలో కూడా సడన్గా సల్మాన్ ఖాన్ ప్రత్యక్షమవుతాడు, షారుఖ్ ఖాన్ పాత్రను రక్షిస్తాడు, పఠాన్ సినిమా అనుకుంటాను. సో ఇందులో ఉపేంద్రను ఆ విధంగా ఉపయోగించుకున్నారు, అమీర్ ఖాన్ని ఆ విధంగా ఉపయోగించుకున్నారు. బట్ డిఫరెన్స్ ఏంటంటే ఉపేంద్ర పాత్రకి అమీర్ ఖాన్ పాత్రకి, ఉపేంద్ర కరెక్ట్గా ఒక ఫైట్ ఆ సిచ్యువేషన్ ఉన్నప్పుడు వస్తాడు, బట్ లాస్ట్ వరకు ఉపేంద్ర ఉంటాడు. అమీర్ ఖాన్ ఏమో మధ్యలో ఇట్లేం రాడు, క్లైమాక్స్ ముందు అమీర్ ఖాన్ వచ్చేస్తాడు. బట్ అందరి ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఈ డైరెక్టర్ తీసినటువంటి కమల్ హాసన్ మూవీ విక్రమ్ సినిమాలో లాస్ట్లో రోలెక్స్ పాత్రలో సూర్యాను ప్రవేశపెడతాడు. అది ఒక రేంజ్ హైప్ ఉంటుంది ఆ రోలెక్స్ పాత్రకి. అంటే తర్వాత విక్రమ్ సిరీస్ ఏమన్నా కమల్ హాసన్తో తీసినా అదొక రేంజ్ రాబోతోందిరా బాబు అన్న ఫీల్ ఇస్తాడు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ రోలెక్స్ పాత్రలో సూర్య యాక్ట్ చేసిన తీరు కానీ, అక్కడ వందల మందిని పెట్టుకొని సూర్య రేయ్ ఎవడైనా సరే అని లేపేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ రా అని చెప్పి డైలాగులు చెప్తాడు చూడండి రోలెక్స్ పాత్ర. ఆ వందల మంది గుండాలు రౌడీలలో కమల్ హాసన్ కూడా ఉంటాడు. అందరు వెళ్ళిపోతుంటే అందులోంచి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు, ఆ ట్విస్ట్ ఇస్తాడు. సో ఆ రోలెక్స్ పాత్ర సూర్య పాత్ర చుట్టూ ఒక భారీ హైప్ అనేది క్రియేట్ అయ్యి ఉంటుంది. బట్ ఇక్కడ అమీర్ ఖాన్ పాత్ర కూడా క్లైమాక్స్లో దాదాపు వచ్చేసరికి అలాంటిది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ అమీర్ ఖాన్తో వచ్చే సమస్య ఎలా ఉంటుందంటే, అమీర్ ఖాన్ సమస్య అని నేను డైరెక్టర్ అమీర్ ఖాన్ని తీసుకొ రావడం వల్ల వచ్చే సమస్య ఏంటంటే, అమీర్ ఖాన్కు ఒక స్వాగ్ అంటూ ఉండదు. అమీర్ ఖాన్ ఎలా ఉంటాడంటే మంచినీళ్ళలాగా ఉంటాడు. నువ్వు తీసుకెళ్లి చెంబులో వస్తే చెంబులాగా కనిపిస్తాడు, గ్లాస్లో వస్తే గ్లాస్ లాగా కనిపిస్తాడు, ప్లేట్లో వస్తే ప్లేట్ లాగా కనిపిస్తాడు. అంటే ఒదిగిపోతూ ఉంటాడు అమీర్ ఖాన్. ఒక స్పెషల్ స్వాగ్ rajinikanth లాగా అలా ఉండదు. ఆ ఇష్యూ వల్ల ఏమైపోతుందంటే అమీర్ ఖాన్ని క్లైమాక్స్లో ప్రవేశపెట్టినప్పటికీ అమీర్ ఖాన్ పాత్రకు మీడియాలో అంతకుముందు ఫుల్ ఒక రేంజ్ హైప్ ఇచ్చారు. బట్ ఆ రేంజ్ హైప్ అయితే నాకైతే అనిపించలేదు, నాకు పెద్ద లైట్గా అనిపించింది. ఉపేంద్ర పాత్ర మాత్రం నాకు బాగా అనిపించింది. ఇక నాగార్జున గారి పాత్ర చాలా చక్కగా డీసెంట్గా స్టైలిష్ విలన్ లాగా డిజైన్ చేసుకున్నాడు. మనకు ధృవ సినిమాలో అరవింద్ స్వామి పాత్ర గుర్తొస్తుంది. ఎంత స్టైలిష్గా ఉంటాడో అరవింద్ స్వామి మనకు తెలుసు. బట్ విలన్ తన ఐడియాలజీ అవన్నీ వింటుంటే మనకు అర్థమైపోతుంది ఇదంత భయంకరమైన విలన్ రా అని చెప్పి. అయితే ఈ నాగార్జున గారి పాత్రను ఏం చేశాడంటే ఆ టైప్ విలన్గా కాకుండా ఒక మాస్ విలన్ లాగానే చూపించుకుంటూ మళ్ళీ ఒక స్టైలిష్ లుక్ ఇచ్చుకుంటూ ముందుకు తీసుకొని వెళ్ళాడు. rajinikanth గారి గొప్పతనం ఏంటంటే బాడీ లాంగ్వేజ్, సింపుల్ డాన్సెస్ వేసినా కానీ ఆ స్టెప్స్లో ఉండే గ్రేస్ తెలుసు మనకు. rajinikanth గారు ఏం భారీ అద్భుతమైన డాన్సర్ ఏం కాదు, బట్ ఆ గ్రేస్ ఉంటుంది, ఒక రజనీ స్వాగ్ ఉంటుంది చూసారా, అది చాలా చాలా ఇష్టపడతారు జనాలు. నిజానికి ఇందులో rajinikanth గారిని చూస్తుంటే వయసు తగ్గిందా అని చెప్పి మనకు అనిపిస్తుంది. ఒక వింటేజ్ లుక్ అయితే తీసుకొని వచ్చారు. అయితే ఉపేంద్రానండి ఇంకా కూడా బాగా ఉపయోగించుకొని ఉంటే సినిమాకి చాలా బాగుండేది. కాకపోతే ఈ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత ఏ సీన్స్ కట్ చేయాలి అన్నది మనం కలిసి అందరం కలిసి కూర్చొని ఆలోచిస్తే మనకే అర్థం కాదు ఏ సీన్ తొలగిస్తే ఉపేంద్ర పాత్రను పెంచొచ్చు అని. అట్లా రెండు గంటల యాభై నిమిషాల పాటు కథను డిజైన్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు లోపం విషయానికి వద్దాం. ఫస్ట్ నేను అట్లా లైట్గా చెప్పి వదిలేశాను కదా, కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో మీరు చూడండి, భాషా సినిమా మనందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా తర్వాతే కదా సమరసింహారెడ్డులు, ఇంద్రాలు, నరసింహనాయుళ్ళు, ఓ చాలా వచ్చాయి, సింహాద్రులు, ఇంకా మీరు మొదలెట్టి ఎన్నైనా చెప్పండి వందల సినిమాలు వచ్చాయి. భాషా సినిమాలో ఫ్లాష్ బ్యాక్ అనేది ఎంత కీలకం అండి, ఆలోచించండి. అనయ్య నువ్వు బొంబాయిలో ఏం చేసేవాడివి అంటే చెప్పడు rajinikanth, వెనక నుంచి భాష భాష మ్యూజిక్ వస్తూ ఉంటుంది, చెప్పడు ఎవరికి కూడా. కానీ తర్వాత ఒకనొక క్రిటికల్ టైంలో చెప్పాల్సి వస్తుంది. ఆ టైంలో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఏంటి ఆ ఫ్లాష్ బ్యాక్ మనకు తెలుసు, బాంబేలో ఏ రేంజ్లో ఎదుగుతాడు అన్నది. కానీ ఒకసారి ఇలా ఆలోచించండి, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ విజువల్స్ భాషలో చూపించకుండా జస్ట్ rajinikanth ఆటోలో డ్రైవింగ్ సీట్లో కూర్చుని వెనక సీట్లో కూర్చున్న హీరోయిన్ నగ్మాకు ఒక నిమిషంలోనో రెండు నిమిషాలలోనో తన ఫ్లాష్ బ్యాక్ను టక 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 నేరేట్ చేసేసాడు అనుకోండి భాషా సినిమాలో. ఏమని నగ్మాతో చెప్తున్నాడు అనుకోండి, నా పేరు మాణిక్యం, నేను బాంబేలో ఉండేవాడిని, మా నాన్న విలను రఘువరన్ దగ్గర పనిచేసేవాడు, నా ఫ్రెండ్ ఒకతను భాష అని చెప్పి ఉన్నాడు, అతను మంచి కోసం ఫైట్ చేస్తుంటాడు, ఆ భాషను చంపేశారు, అందుకోసం అని చెప్పి నేను నా ఫ్రెండ్ కోసం ప్రతీకారం తీర్చుకోవడం కోసం అని చెప్పి నేను ఆ రఘువరన్ పాత్రను ఎదిరించాను, అలా నాకు తెలియకుండా నేను ఒక పెద్ద డాన్ అయ్యాను బాంబేలో, ఆ తర్వాత మా నాన్నని చంపేశారు, నేను ఆ విలన్ రఘువరన్ గారిని చంపేశాను, ఆ తర్వాత నేను బాంబే వదిలేసి ఇక్కడికి వచ్చేసాను, ఎందుకంటే మా నాన్నగారి రెండో భార్యకు ముగ్గురు పిల్లలున్నారు, వాళ్ళని చదివించాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, అందుకోసం అని చెప్పి నేను బాంబే నుంచి ఇదిగో పలానా ఇక్కడ చెన్నైకి వచ్చాను, అందుకని ఇక్కడ బతుకుతూ ఉన్నాను అని ఇప్పుడు నేను చెప్పింది యాజ్ it ఈజ్గా నగ్మా పాత్రకు ఒక రెండు నిమిషాల్లో మొత్తం నేరేట్ చేసినట్టు rajinikanth చెప్పాడు అనుకోండి, ఊహించండి. అంటే flash back episodes, flash back scenes అవి ఏమీ తీయలేదు, జస్ట్ నేరేట్ చేసి వదిలాడు.
ఎంత చప్పగా ఉంటుందండి సినిమా, ఆలోచించండి మీరే. జస్ట్ అది ఎంత హైప్ లేపింది అసలు భాషా సినిమాని. ఆ సెకండ్ హాఫ్ అన్నది, ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ చూపించడం అన్నది. ఈ సినిమాలో అదే తప్పు చే ఆ తప్పు చేశాడు. భాషా సినిమాలో ఆ డైరెక్టర్ చెయ్యనటువంటి తప్పు ఇందులో చేశాడు. మనందరం అసలు ఆ సత్యరాజు పాత్రకి rajinikanth పాత్రకి ఎందుకు ఇంత గొడవ అయ్యింది, ఏంటి ఆ ఫ్లాష్ బ్యాక్ కథా కమామీష్ ఏంటి అని చెప్పి అందరం వెయిట్ చేస్తుంటాం. ఎందుకంటే శృతి హాసన్ వచ్చి క్లాసులు పీకెళ్ళింది, rajinikanthకు తిట్టెళ్ళింది, సత్యరాజు పాత్ర అక్కడ లేకపోయినా ఆ పాత్ర కోసం ప్రతీకారం కోసం వెళ్తాడు, ఓ రెస్పాన్సిబిలిటీ అంటాడు, ఎన్ని చేస్తుంటాడు rajinikanth. అసలు ఏం జరిగింది వీళ్ళ మధ్య గొడవ మనకు చూపించాలి కదండి. పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేసుకొని డీటెయిల్గా చూపించుంటేనా సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. కానీ ఏం చేస్తాడో తెలుసా ఇందులో, నేను ఇంతకుముందు చెప్పానే, rajinikanth డైలాగుల రూపంలో టకటకటకటక ఫ్లాష్ బ్యాక్ ఏమైంది, ఎందుకు గ్యాప్ వచ్చింది సత్యరాజ్ పాత్రకు తనకనేది చెప్పేస్తాడండి one and half minute to two మినిట్స్లో. చూసే జనాలకు ఏదో మంచి మంట మీద నీళ్లు తీసుకొచ్చి పోసినట్టు అయిపోతుంది థూ అని చెప్పి అనుకుంటారు జనం. అక్కడండి అతి పెద్ద తప్పు చేశాడు. ఫ్లాష్ బ్యాక్ ట్రాక్ పెడితే ఇంకో పది నిమిషాలు పన్నెండు నిమిషాలు లెంత్ పెరిగింది అనుకోండి, that is okay. రెండు గంటల యాభై నిమిషాల సినిమా చూసిన వాళ్ళు ఇంకో పది నిమిషాలు చూడలేరా? పోనీ వేరే సీన్స్ ఏం కట్ చేసుకుంటావు అని తెలివితేటలు వాడి, నువ్వు డైరెక్టర్ కాబట్టి నీ చేతుల్లో ఉంది కదా కథ, వాడి ఆ ఫ్లాష్ బ్యాక్ పది నుంచి పన్నెండు నిమిషాలు చూపించుంటేనా సూపర్ ఉండేది. ఇంత పెద్ద తప్పు ఈ డైరెక్టర్ చేస్తాడు అన్నది నేను అస్సలు ఊహించలేదండి. ఇక ఈ సినిమాకి మెయిన్ అసెట్ ఎవరంటే అనిరుద్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి, అరుపులు పుట్టించాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఎందుకంటే అంత లెంతీ మూవీని మనం చూడాలి అంటే అన్ని ట్విస్టులు మనం చూస్తూ ఆ ట్విస్టులు డైజెస్ట్ చేసుకుంటూ మనం చూడాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ముఖ్యంగా rajinikanth గారు ఉన్నారంటే ఆబ్వియస్గా ఎలివేషన్తో ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, నాగార్జున గారు వచ్చినప్పుడు ఆయనకు ఒక డిఫరెంట్ మ్యూజిక్, ఒక ఎలివేషన్ మ్యూజిక్. ఇక కెమెరా వర్క్ అద్భుతం. కెమెరా వర్క్ ఎలా ఉంటుందో ఈ డైరెక్టర్ సినిమాలలో మీకు తెలిసే ఉంటుంది. ఒక డార్క్ లుక్ ఇవ్వడము, ఈ మధ్య కలరిస్ట్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కలిసి టెక్నికల్గా వర్క్ చేయడము, ఆ విజువల్ని ఒక అద్భుతంగా తీసుకురావడానికి. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ అదరగొట్టారు. ముఖ్యంగా ఆ పోర్ట్లో ఉండేటటువంటి సీన్స్ ఉంటాయండి, సూపర్బ్ సీన్స్ అవి. అలాగే ట్రైన్ ఎపిసోడ్ ఒకటి ఉంది, ఆ ట్రైన్ ఎపిసోడ్ కూడా అందరూ క్లాప్స్ కొట్టే రేంజ్లో ఉంటుంది. శృతి హాసన్ అంటే పెద్దగా ఒక చలాకీగా నవ్వుతూ ఉండేటటువంటి సిచ్యువేషన్ లేదు, అలాంటి పాత్రలాగా కూడా కనిపించదు. ఎంతసేపు శృతి హాసన్ కనిపించినప్పుడు ఒక ఏడుపు మొహం వేసుకొని ఒక టైప్లో ఫేస్ పెట్టుకొని అలా ఉన్నటువంటి సీన్స్లోనే మనకు కనిపిస్తుంది తప్ప ఒక అద్భుతంగా ఏం కనిపించదు. షౌబిన్ సాహిర్ అండి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. మంజుమల్ బాయ్స్ సినిమా చూశారు కదా, అందులో ఆ లోపలికి వెళ్ళి ఆ గుహలో ఎక్కడో పడిపోతే తన ఫ్రెండ్ని పైకి తీసుకొస్తాడు చూడండి, ఒక బాల్డ్ హెడ్ ఉంటుంది, బట్టతలతో ఉంటాడు సగం. షౌబిన్ సాహిర్ చాలా చాలా మంచి యాక్టర్ అండి. మనం ఎప్పుడు కూడా ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా ఉండేవాళ్ళను ఏదో చిన్న యాక్టర్ అని చెప్పి అసలు తక్కువ అంచనా వేయకూడదు. నిజంగా అవకాశం వస్తే చెలరేగిపోయే యాక్టర్స్ ఉంటారు. షౌబిన్ సాహిర్ ఎంత అద్భుతంగా అంటే ఒక విలన్ లుక్, విలన్ పక్క నాగార్జున గారికి పక్కన ఉంటాడు కదా, అసలు ఆ విలనీ కానీ చాలా చాలా బాగా చూపించాడు. అంతెందుకు ఒక డ్యాన్స్లో స్టెప్స్ వేసాడు మోనికా, ఆ డ్యాన్స్ లోపల ఆ స్టెప్స్ కూడా చాలా బాగా వేశాడు. మంచి యాక్టర్ అండి ఇతన్ని మనం తెలుగు సినిమాలలో కూడా చాలా సినిమాలలో ఉపయోగించుకోవచ్చు షౌబిన్ సాహిర్ని. అయితే ఓవరాల్గా ఎవరైనా సరే సినిమా చూడాలి అని చెప్పి అనుకుంటే ఎందుకు చూడాలి? rajinikanth కోసం చూడాలి. Rajinikanth క్యారెక్టర్, rajinikanth నటించిన విధానము, ఆ బాడీ లాంగ్వేజ్, rajinikanth స్వాగ్ కానీ, rajinikanth స్టైల్ కానీ, యాటిట్యూడ్ కానీ, ఆ పర్ఫార్మెన్స్ కానీ అవన్నీ చూడాలి అని చెప్పి అనుకుంటే rajinikanth ఫ్యాన్స్ ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. అఫ్ కోర్స్ నాగార్జున గారి ఫ్యాన్స్కి మనం చెప్పక్కర్లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు ఎలాగో. బట్ మెయిన్ నాగార్జున గారి కోసం అని కాదు, rajinikanth కోసం చూడాలి. వెళితే మనకు నాగార్జున యొక్క విలని యాక్టింగ్, ఒక స్టైలిష్ యాక్టింగ్, ఒక సరికొత్త రూపం నాగార్జున గారిది, అది కూడా మనకు కనిపిస్తుంది. ఇక తండ్రి లేని శృతి హాసన్ని, అలాగే ఆమె చెల్లెళ్లను rajinikanth పాత్ర ఎలా కాపాడుకుంటూ వెళుతూ ఉంటాడు, నాగార్జున పాత్రని అంటే సైమన్ పాత్రని ఏ విధంగా క్లోజ్ చేస్తాడు, ఇది మనకు ఓవరాల్గా సినిమాలో కనిపిస్తుంది. మరి మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.